Hi hello welcome to Nanamma vantakalu. నేను ఇవాళ మనకు ఏం చేస్తున్నానంటే మాకు మామిడికాయ పిండి పులుసు, ఆనియన్స్ మామిడికాయ వేసుకొని పులుసు కూరలాగా వండుకుందాం మనం. ఒక మామిడికాయ ముక్కలు అట్లా తీసుకొని ఒక ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. ఇంకా చింతపండు గిట్ల అదేమి వేయకుండా పులుసు కూర టైపు, పిండి పులుసు అంటాము, అది చేసుకుందాము. దానికి ఏమేమి పడతాయి, ఎట్లా చేస్తాను అనేది మీరు చూడండి. ఎంతమంది చేసుకుంటారో నాకు తెలియదు, కానీ నేనైతే ఇట్లా చేస్తాను. బాగుంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి. ఇప్పుడు నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి. ఇదిగోండి, ఒక మామిడికాయ ఇట్లా ఏమంత సైజు మామిడికాయ తీసుకున్నాను నేను, సేమ్ ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఆనియన్స్ చాలానే ఒక పావు కేజీ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఒక మామిడికాయ ముక్కలు, దీంట్లోకి కరివేపాకు, కొంచెం పుదీనా కొద్దిగా లైట్గా వేసుకుందామని, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు కదండి, రెండే. ఇవి చీలికల్లాగా చేసుకున్నాను. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఇవి జీలకర్ర ఇవి వేసి దంచి పెట్టుకో వేసేసుకోవాలి. ఫస్ట్ ఇది ఎట్లా అంటే తాలింపు వేసేసుకోవద్దండి. అన్నీ ఒక గిన్నెలో వేసుకొని ఉప్పు కారము కొంచెం ఆయిల్ అన్నీ వేసేసుకొని దాన్ని బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత లాస్ట్కి తాలింపు పెట్టేసుకోవాలి. దీంట్లోకి నేను పిండి పులుసు అన్నాను కదా, నేనైతే బియ్యం పిండి తీసుకుంటానండి. కొందరు శనగపిండి కూడా వేసుకుంటారు పిండి చారులో, కానీ అది ఆ స్మెల్ అనేది వస్తుందండి శనగపిండి. ఇదైతే ఏ స్మెల్ రాదు, అందుకని ఎక్కువ ఇట్లా ఇది యూజ్ చేస్తాను నేను. ఒక రెండు ఫుల్ స్పూన్లు అండి, టీ స్పూన్లు ఫుల్ తీసుకున్నాను చూడండి, ఇంతే. ఇది మనము కూరంతా అవుతున్నాక లాస్ట్కు నీళ్ళల్లో కలిపి అది వేసేసుకోవాలి. నేను చూపిస్తాను ఏ ఏ టైంలో వేయాలనేది. ఇప్పుడు ఈ గిన్నెలో వేసేస్తున్నాను నేను. ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకుందాము. నేను ఈ మామిడికాయ పిక్క కూడా వేసేసుకుంటున్నానండి. ఇది కూడా ఇందులో ఉడికితే బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి ముక్కలు, ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. కాయ పెద్దదే కాబట్టి ముక్కలు బాగానే వచ్చాయి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం.
ఒక రెండు కప్పుల వాటర్ అయితే వేస్తున్నాను ఫస్ట్, తర్వాత అవసరం ఉంటే వేసుకుందాము. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. మిగతా అన్ని స్టవ్ మీద పెట్టి వేసుకుందాం. నేను ఇది స్టవ్ మీద పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసిన. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. ఒక టీ స్పూన్కు కొంచెం తక్కువ తక్కువ వేసానండి కారము, సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ ఒక టింపావు వేసాను. కొంచెం పసుపు, కొంచెం ఈ ధనియా పౌడరు ఒక టీ స్పూన్ వేసాను. ఇప్పుడు ఇవన్నీ మనము కలిపేసుకుందాం మంచిగా. కొద్దిగా ఆయిల్ కూడానండి, కొంచెము ఒక స్పూన్ వేసాను. మన కర్రీ స్పూన్ ఉంటుంది కదా, ఎంత స్పూను. ఇంకా కొన్ని వాటర్ వేసేసుకుందాము. ఈ ముక్కలు మునిగేంత వరకు వేసేస్తే మంచిగా ఉడికిపోతాయి ఇట్లా. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఇదిగోండి పుదీనా కడిగేసి కొంచెం వేస్తున్నాను లైట్గా మనకు టేస్ట్ కోసము. ఇప్పుడు మనం ఇందులో ఇంకా వెల్లుల్లి జీలకర్ర దంచి వేసుకుందాము. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది, మూత పెట్టేస్తాను నేను. ఇదిగోండి రెండు మూడు ఎల్లిపాయలు జీలకర్ర దంచి వేసేస్తున్నా ఇందులో.
ఇందులోనే కొంచెము మనము మెంతి పిండి వేసుకుందాం, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ అంత. ఇదిగోండి, ఇది ఒక చిటికెడు వేస్తున్నానండి, పావు టీ స్పూన్ కూడా వేయట్లేదు. మనం జీలకర్ర ఆల్రెడీ వేసుకున్నాం కదా, ఇది జీలకర్ర మెంతులు వేయించి చేసిన పొడి. మెంతి పిండి ఉంటుంది కదా, బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాం ఇట్లా. ఇప్పుడు ఇది ఇట్లా మూత పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడకనిద్దామండి. మనకు మామిడికాయ ఉల్లిపాయ అవన్నీ ఉడికేంత వరకు. మన కూర చూద్దామండి ఎంతవరకు వచ్చింది. ఇది మంచిగా ఉడికిపోయిందండి. ఇట్లా మంచిగా ముక్కలు కూడా ట్రాన్స్పరెంట్ అయ్యాయి, మామిడికాయ ముక్కలు కూడా మొత్తము, ఉల్లిపాయలు కూడా ఇట్లా అయినాయి మంచిగా. స్మెల్ మాత్రం మస్తు వస్తుందండి, అదిరిపోతుంది చాలా. ఇప్పుడు ఇందులో పిండి కలిపి పోసుకుందాం మనం, కొంచెం చిక్కదనం వస్తుంది. వాటర్లో వేసుకొని, పిండి ఉంది కదా, ఇందులో కొన్ని వాటర్ వేసి మంచిగా ఇవి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కొద్దిగా ఉండలు లేకుండా కలిపేసుకొని వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇట్లా కలిపేసుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం. ఎక్కువ అవుతుంది అనిపిస్తే తీసేసే మిగిలిచ్చేసే తీసేయచ్చండి, మొత్తం వేయాలని ఏం లేదు. చూడండి, అప్పుడే చిక్కబడుతుంది. ఇంకా ఇది కొంచెం ఎక్కువ అవుతుంది అనిపిస్తుంది నాకైతే, తీసేస్తున్నా. చూసిండ్రా ఈ కూర పులుసు ఇట్లా చూస్తేనే అబ్బా ఎంత బాగుందో అసలు. కొన్ని వాటర్ వేద్దాం, ఇంకా మనకు ఉడికి చిక్క అయిపోతుంది కదా, ఈ పిండి ఇదంతా ఉడకాలి కదా.
ఇది మనము ఒక్కసారి ఇప్పుడు కొంచెం సాల్ట్ చూసుకుందాము. కొంచెం సాల్ట్ పట్టేట్టుందండి, కొద్దిగా వేస్తాను, కొంచెం ఒక పావు టీ స్పూన్ వేస్తాను. అప్పుడు ఒక టీ స్పూన్ మీద కొంచెమే వేసాం కదా, ఇప్పుడు ఇగో ఇంత వేస్తున్నాను. చూసారా, ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు ఇట్లా ట్రాన్స్ఫర్ ఇట్లా మెత్తగా అయిపోయాయి. మనకి ఇట్లా చిరిమితే ఇట్లా ఇట్లా అయిపోవాలి మెత్తగా పేస్ట్ లాగా. చూసారా, బియ్యం పిండి ఉడుకుతూ ఉంటే కొంచెం చిక్కదనం ఎక్కువ అయిపోతుంది. దీన్ని సిమ్లో పెట్టి మనకు అవసరం ఉన్నన్ని వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడైతే ఇంత ఇట్లా ఉంది. ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం దీన్ని. ఇంకా అయిపోయింది. తాలింపు వేసేసుకోవాలి. ఇందులో మనం సైడ్కి తాలింపు చేసేసుకోవచ్చు. ఇవ్వండి, చిన్న కడాయి పెట్టేసాను, తాలింపు చేసేసుకుందాం. ఆయిల్ వేసుకుందాము. ఒక కొంచెం ఒక స్పూను, ఒక ట్వంటీ ఫైవ్ ఎంఎల్ అంత వేసానండి. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి ఒక్కటే వేస్తున్నాను, ఎక్కువ ఏమీ వేయట్లేదు తాలింపులోకి. చూసారా చిటపట్లాడుతున్నాయి.
వెల్లుల్లి అండి కొంచెం ఒక్కటే, కొద్దిగా పసుపు, వెల్లుల్లి వేసేస్తున్నాను. స్టవ్ ఆపేస్తాను. ఇప్పుడు ఈ కరివేపాకు వేసుకుందాం. మొదలు అందులో వేసాం కదా, తాలింపులో కొంచెం వేద్దాం. ఒక్క నిమిషం నిండా మూత పెట్టేసి కొంచెం ఉడకనిద్దాం దీన్ని. మనకేంటంటే తాలింపు వేసిన తర్వాత ఆ స్మెల్ అదంతా దానికి కర్రీకి పట్టాలి కదా. ఇదిగోండి మనకు రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. చూసిండ్రా, చాలా గుమగుమలు ఆడుతుందండి పులుసు మాత్రం. స్టవ్ ఆపేస్తున్నా. మనము దీన్ని చిన్న బౌల్లోకి తీసుకుందాం, పక్కకు పెట్టుకొని. చూసిండ్రా, మన మామిడికాయ పిండి పులుసు కూర రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు నాకు రైస్ రెడీగా లేదు, రెడీగా ఉంటే నేను కలిపి టేస్ట్ చేసి చూపిస్తుంటే మీకు, నేను తిని కూడా చెప్తుంటే ఎలా ఉంది అనేది. ఇప్పుడైతే నేను ఉట్టి కర్రీ ఇట్లా టేస్ట్ చూసి చెప్తాను. చూస్తేనే ఇట్లా మనం రైస్ తింటే బాగుండు ఇట్లా అన్నట్టు ఉందండి కూర. పిండి పులుసు కూర చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉందండి టేస్ట్ మాత్రం. ఎవరికైనా నచ్చుతుంది, నచ్చదు అనే సమస్య ఉండదు అసలు. చాలా చాలా బాగుండే. ఈ ఒక్కసారి చాలా సింపుల్ అండి, ఏమీ మనకు మసాలాలు అటువంటివన్నీ ఏమీ పట్టవు, పొడులు అవి వేయడం కూడా ఏమి ఉండదండి, సింపుల్గా వండుకోవచ్చు. చాలా సూపర్ ఉంది, మంచి కూర, ఎండాకాలానికి చాలా టేస్టీ టేస్టీగా తినొచ్చు రైసు. మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి, ఎంజాయ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.